జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తారంతే అనేది ఉండేది. ఇప్పుడు విన్నాడంటే చాలు ఆయన చేసేస్తారంతే వెంటనే. ఇప్పుడు తాజాగా భీమవరంలో ఆయన కొంతమంది సమస్యలు విని తక్షణమే వాళ్ళకి పరిష్కారం, తక్షణమే చెక్కుల రూపంలో ఒక్కొక్కరికి లక్ష రూపాయల పరిహారం అందించారు. అందుకే మరొకసారి విశ్వసనీయతకు మారుపేరు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. తాజాగా భీమవరంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో తొమ్మిది మందికి అర్జీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లక్ష రూపాయల వంతున చెక్కులను అందజేశారు. ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా ఆదుకుంటామని కూడా హామీ ఇచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం ఎల్బీ చర్ల గ్రామానికి చెందిన కడలి నాగలక్ష్మికి భూ పరిష్కారంలో భాగంగా పరిహారం అందజేశారు. అలాగే నరసాపురం మండలం ఇరవై తొమ్మిదో వార్డుకి చెందిన ఎల్లమల్లి అన్నపూర్ణకు కూడా భర్త చనిపోయారని ఆర్థిక సహాయం అందజేయడం, అక్కడ అధికారుల చేతుల మీదుగా ఇమీడియట్గా కలెక్టర్ ఆ చెక్కులను కూడా ఇవ్వడం. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం బొడ్డిపట్ల గ్రామానికి చెందిన చిల్లి సుమతి తన బాబుకు కిడ్నీ ఇన్ఫెక్షన్ సోకిందని ముఖ్యమంత్రి ఆర్థిక సాయం చేయాలని కోరితే వెంటనే ఆమెకు సాయం అందించేశారు. అక్కడే ఏలూరు జిల్లా దెందులూరు మండలం శ్రీరామవరం గ్రామానికి చెందిన కంతేటి దుర్గా భవానీకి కూడా వైద్య సాయం నిమిత్తం ముఖ్యమంత్రి ఆర్థిక సాయం అందించారు. అలాగే ఏలూరు జిల్లాలోని ఏలూరుకు చెందిన తేతలి గీతకు భర్త మరణించ మరణించడం వల్ల ఆర్థిక సాయం కోరితే ఆమెకు కూడా తక్షణ సాయం అందించారు. ఇలాగ అత్తిలిలో కానీ ఇలాగ ఏదైనా సరే అంటే మొత్తం నిన్న ఆయన పర్యటనలో ఆయన దృష్టికి వచ్చిన అర్జీలు ఏవైతే ఉన్నాయో ఒక తొమ్మిది అర్జీల మీద ఇమీడియట్గా ఆయన స్పందించడం, తర్వాత చేస్తాం చూస్తాం ఇవన్నీ కాకుండా వెంటనే అక్కడే చెక్కులు పంపిణీ చేయడం కలెక్టర్ చేతుల మీదుగా. నిజంగా ఆయన్ని మరొకసారి Jagan అంటే ఇది విశ్వసనీయతకు మారు పేరు అంటున్నారు. ఈ తక్షణ సమస్యల పరిష్కారానికి సంబంధించి ఆయన అందించిన చేయూతను చూసి.